కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వైర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే వారి ఎలా గౌరవ సభ్యులు మాట్లాడుతూ సిద్దిపేట ప్రజలు బిల్లలు ఎక్కడ ప్రజలనే పదం రాలే తప్పకుండా మీరు పరిస్థితి ప్రజల పదే ప్రజలు ఒక నిమిషం సిద్ధిపేట ప్రాంతానికి సంబంధించి వారు చెప్పినట్టుగా అది వాటర్ ప్రాజెక్టుదా ఇంకేదా ఆ డెఫినేషన్లో లో పోలేదు అక్కడ నుంచి బకాయిలు రావాల్సి ఉండే వారు గౌరవ సమర్థవంతమైన శాసనసభ్యులు బిల్లు కట్టియాల్సి ఉండే అన్నారు తప్ప దానికి మీరు అంత దొంగ దొంగ అంటే దొంగాలు జరుపుకునే అవసరం లేదు తర్వాత మీరు చెప్తా ఉన్నారు రియల్లా అరే నేను ఏమంటే భూతాలు జరుపుకునే అవసరం లేదు ప్రజల గురించి మాట్లాడలేదని చెప్తా ఉన్నా చెప్తా ఉన్నా తర్వాత అధ్యక్ష ఇంకొక మాట ఇలా తెలంగాణకి సంబంధించి చెప్తారు తెలంగాణ కాంగ్రెస్ ఏమో తెచ్చింది అధ్యక్ష ఇలా తెలంగాణ తెస్తే మీరు పది సంవత్సరాలు మందు దయచేసి ఆ విషయం మర్చిపోతే ఎలా తెలంగాణ చేయకపోతే తెలంగాణ పార్లమెంట్ లో ఆర్టికల్ త్రీ ఇవాళ మీ పార్లమెంట్ సభ్యులు కేశవరావు గారు కానీ కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు లేకపోతే తెలంగాణ ఎక్కడ అధ్యక్ష ఇలా వీళ్ళు మాట్లాడతారు ఆనాటి నాయకత్వం ఒకరే చెప్తానా అన్పార్లమెంట్ అయితే తెలుగుతాం కానీ వీడికే ఏం నాకు పోయినా కూడా పార్లమెంట్ లో తెలంగాణ బిల్ పాస్ అయిపోతాకపోతుంది అధ్యక్ష ఆనాడు స్పీకర్ లోక్సభ స్పీకర్ ఆనాడు సభ్యులు ఓ మోడీ దగ్గర అవుతుంటే కూడా బిల్ ఏ విధంగా పాఠ్యాలు చేస్తే ఇట్లా మాట్లాడితే ఇట్లా పొరుగు ఎట్లా నడుస్తాయి అధ్యక్ష నేను అడుగుతా ఇలా బరాబరిగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ రోజులో ఈ రోజులో వాళ్ళ నాయకుడు చెప్పిండు సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ వచ్చేది కాబట్టి ఇవన్న అధ్యక్ష ఆనాడు ఉండే పరిస్థితి వల్ల మేము మళ్ళీ ఎత్తా మా రాజగోపాల్ రెడ్డి గారు మా డాక్టర్ వివేక్ గారు మేము ఆయన వాళ్ళ ఎంపీ కేశవరావు గారు ఇలా శాసన మండలి చైర్మన్ సుఖంజర్ రెడ్డి గారు అనగానే పార్లమెంట్ సభ్యులేకపోతే లేకపోతే ఎక్కడ అధ్యక్ష సోనియా గాంధీ గారు అయిపోతే అధ్యక్ష ఇంకొకరి సబ్జెక్ట్ సబ్జెక్ట్వేర్ కాకుండా ఒక గౌరవ నేను జగదీశ్వర్ రెడ్డి గారు మంత్రి గారు అడుగుతా ఉన్నా పది సంవత్సరాలలో ఎన్ని సంవత్సరాలు విద్యుత్ శాఖ మంత్రి కూడా ఈరోజు ఈరోజు అధ్యక్ష రెండు వేల పది అధ్యక్ష రెండు వేల పది ఫిబ్రవరిలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి గారు రోషయ్య గారు తెలంగాణ ఉద్యమం ఉన్నప్పటికీ కూడా మేము ఆనాడు శ్రీధర్ బాబు గారు మేము గౌరవ శాసనసభ్యులు కేటీ రామారావు గారు శాసనసభ్యులు మేము ఆనాడు నెద్రూరులో ఒక పవర్ ప్లాంట్ ఫౌండేషన్ వేసుకున్నాం మూడు ఇంటూ ఏడు వందల రెండు వేల ఒక వంద మెగా అధ్యక్ష నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఆ పవర్ ప్లాంట్ ఫౌండేషన్ వేసుకున్నాం రెండు వేల పదిలా మేము పార్లమెంట్ సభ్యుని గ్యాస్ అలగేషన్ రాలే ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల లెక్క రాసిండు నాలుగు వందల ముప్పై రెండు ఎకరాల జాగాను పదమూడు కోట్లు పెట్టాన చేసిన అధ్యక్ష పొల్యూషన్ సంబంధించినటువంటి అన్ని అనుమతులు వచ్చినాయి వాటర్ శాంక్షన్ తీసుకున్నాం దానికి సంబంధించిన పర్యావరణ అనుమతులతో పాటు మొత్తం అనుమతులు వచ్చినాయి అధ్యక్ష మేము చేస్తలేమని గౌరవ సభ్యులు వేరే ఈ సభలలో నేను పేరు రద్దు కాబట్టి చెప్తాను నేను చెప్పినాక సార్ నేను చెప్పినాక చెప్పు సార్ నేను గౌరవ సభ్యులు మిగతా లేని వాళ్ళ పేరు తీసుకోవద్దుగా నేను తీసుకుంటాను వాళ్ళు మా పిండ ప్రధానం చేస్తున్నారు అధ్యక్ష అన్నాడు నేను బజ్కున్నటువంటి పార్లమెంట్ సభ్యుని ఆ ప్రాజెక్ట్ ఎందుకు చేస్తలేవని మా పిండ ప్రధానం చేస్తున్నారు ఇవాళ వీళ్ళు పదేళ్ళు అధికారం మేమేం చేయాలి అధ్యక్ష వీళ్ళకి ఆ ప్రాజెక్ట్ ఎందుకు కట్టలే బొగ్గులేని యాదాద్రి బొగ్గులేని యాదాద్రి భద్రత చేస్తారు నాకు సింగరేణి నాకు కూత వేటలుంటేది నా ప్రాజెక్ట్ ఎదురు ఎందుకు చేయాలి అధ్యక్ష నాలుగు వందల ముప్పై రెండు ఎకరాల సేకరించి సేకరించింది అధ్యక్ష దానికి పర్యావరణ అనుమతులు కాదంటే మీకు పేపర్ పంపిస్తా పర్యావరణ అనుమతులు మేయర్ మేనర్ నుంచి నీట్ శాంక్షన్ ఎవ్రీథింగ్ పబ్లిక్ హియరింగ్ కూడా ఇది అధ్యక్ష పబ్లిక్ అరే రన్నింగ్ కామెంటరీ మంత్రివి గౌరవనీయుడువి నువ్వు రన్నింగ్ కామెంటరీ చట్ట మీరు నేను అడుగుతా సభ అధ్యక్ష ఇది మర్యాద కాదు నేను అడుగుతా నాకు నా పిండ ప్రయాణి ప్రయాణం వాళ్ళని ఎంజాయ్ అధ్యక్ష వాళ్ళకి బాధ్యత లేదా బాధ్యతలు అడుగుతారా పదేళ్లలో మీరు తెలంగాణలో మేము పొడిచినాం మేము తెచ్చినాం మేము బంగారు తెలంగాణ ఏం చేసినా అధ్యక్ష పదేళ్ల పదేళ్ళ ఎందుకు కరీంనగర్ జిల్లా ప్రజలకు ఆనాడు నాకంటే ముందు పార్లమెంట్ సభ్యులు గౌరవ చంద్రశేఖరరావు గారు తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ నినామాన్ని కాపాడుకోవడానికి ఉప ఎన్నికల్లో మళ్ళీ గెలిపిస్తే నా చర్మం వెలిచి చెప్పులు కుట్టి ఈ ప్రాజెక్టు ఏవా అధికారంలోకి వచ్చినాక నీ బాధ్యతలేవా నా పిండ ప్రధానం చేసిన దాంట్లో ఈ శాసనసభ్యులు ఉన్నారే ఇవన్న మీరు పాధ్యత లేదా మీరు మాట్లాడుతారో అధ్యక్ష నా ప్రాజెక్ట్ సంబంధించి ఎందుకు చేయలేదో చేయలేకపోవచ్చు జవాబు చెప్పాల్సిన అవసరం నా జిల్లా ప్రజలకు ఉందేమో అనుకోని చెప్తాను కేటి కేటిఆర్ సార్ యాభై సంవత్సరాల యాభై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ చరిత్ర కాంగ్రెస్ పార్టీ నిర్వాకం విద్యుత్ మిషన్ అడుగుతరి ఇన్నరా అడుగుత రీనరా మళ్ళీ అదే చెప్తున్నా వా అధ్యక్ష నేను చెప్తలేను వైట్ పేపర్లో వైట్ పేపర్ లో ఇలా చాలా గొప్పగా ఈ ప్రభుత్వమే స్పష్టంగా చెప్పింది అధ్యక్ష ఏం చెప్పింది అధ్యక్ష మాకు ప్రజలు పదకొండు సార్లు అవకాశం ఇస్తే యాభై ఏళ్ళ అవకాశం ఇస్తే మేము ఇయ్యగలిగింది గలిగింది రెండు వేల పద్నాలుగు నాటికి ఆరు గంటల కరెంటు మాత్రమే అంతటి అసమర్థత మాది అంతటి చేతగాని మాది అని వాళ్ళే ఒప్పుకున్నారు అధ్యక్ష అధ్యక్ష చెప్పండి అధ్యక్ష నేనేం అన్పార్లమెంటరీ మాట్లాడతలేను శ్వేతపత్రంలో మాట్లాడుతున్నా అధ్యక్ష కాంగ్రెస్ అధ్యక్ష ఇప్పుడు మీది కాంగ్రెస్ పార్టీ సార్ అధ్యక్ష మీరు మాకు అవకాశం ఇవ్వాలి సరే తప్పు సార్ సరే ఆయన మాట్లాడినప్పుడు నాకు అవకాశం ఇవ్వాలి దయచేసి అధ్యక్ష విజయవాడలో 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 రాయలసీమ థర్మల్ పవర్ కేంద్రం ఎక్కడ పెట్టిన అధ్యక్ష కడప కడపలో బొగ్గుందా అధ్యక్ష కడపలో నీళ్లున్నాయా అధ్యక్ష విజయవాడలో బొగ్గుందా ఇలా బాగా మాట్లాడుతున్నారు ఆ రోజు తెలంగాణలో విద్యుత్ కేంద్రాలు కట్టకుండా తెలంగాణ ఏర్పడే నాటికి తెలంగాణ ఏర్పడే నాటికి ఇరవై ఏడు వందల లోటు లోటు మెగావాట్లతో ఇరవై ఏడు వందల మెగావాట్ల లోటుతో ఆనాడు మాకు నష్టాల్లో అప్పజెప్పిపోయింది వీళ్ళు కాదా అధ్యక్ష ఆరు గంటల కరెంట్ ఇచ్చింది వీళ్ళు కాదా నేదునూరు గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష నేదునూరు గురించి మాట్లాడుతున్నారు నేదునూరు గురించి చెప్తా అధ్యక్ష నేదునూరులో భూసేకరణ చేసి ఆయన చెప్పిందే చెప్తున్నా సార్ నేదునూరు నేదునూరులో గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రం పెడతామన్నారు శంకర్పల్లిలో జయపాల్ రెడ్డి గారు మేము ఒక నేదునూరులోనే ధర్నా చేయలేదు సార్ మీ జిల్లా మీ జిల్లా శంకర్పల్లిలో కూడా మేమే ధర్నా చేసినాం నేదునూరులో కూడా మేమే ధర్నా చేసినాం రెండు దగ్గర రైతుల భూములు తీసుకున్నారు సార్ ఇప్పుడు వైట్ పేపర్ మీద చర్చ జరుగుతుంది అధ్యక్ష సార్ మా గౌరవ సహచర మంత్రి గారు నేదునూరు గురించి అడిగారు మళ్ళా మళ్ళా రాజకీయంగా చర్చ మొదలు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు గౌరవనీయులు మేము అడుగుతా ఉన్నాము ఎవరైతే సిపిఐ సభ్యులు వారు వారి చర్చ ఇంకా జరిగేది ఉందో చెప్పండి తర్వాత వారి వారి పూర్తి స్థాయిలో క్లారిఫికేషన్ లో అడగమనండి సార్ తప్పకుండా పూర్తి స్థాయిలో వారు జవాబు చెప్తారు పవర్ మంత్రి గారు దయచేసి మరి ఆ చర్చను కొనసాగించే విధంగా సిపిఐ గౌరవ శాసన సభ్యులకు అవకాశం సార్ సార్ సరే జయపూర్ ఫౌండేషన్ జైపూర్ ఫౌండేషన్ చేసినాడు చేశారు నా పిండ ప్రధానం చేశారు ఒక సభ్యుని ఆవేదన చెప్పుకుంటాడు కడప కర్నూలు గురించి మాట్లాడతారు అధ్యక్ష నా జిల్లాలో ఎందుకు వెళ్ళలే పిండ ప్రధానం చేశారు అని అడుగుతాను అధ్యక్ష ఇవాళ ఎందుకు మీరు ఆ ప్రాజెక్టు చేపట్టాలని అడుగుతుంది మంత్రి గారు అడిగిన ప్రశ్నకు జవాబే ఇవ్వండి మీరు దయచేసి ఇవాళ బాధ ఎక్కడ అనిపిస్తుంది సార్ అంటే సార్ మంత్రులకు మంత్రులకు ఆవేశం రావచ్చు పాపం వారికి ఏదో గతంలో ఏదో అవమానం జరిగిందని బాధపడుతుండొచ్చు కానీ మరి స్వయంగా ఈ ముఖ్యమంత్రి గారే మా నాయకుడు కేసీఆర్ గారి పిండం పెడతా అని చెప్పి మాట్లాడిన నాయకుడు సార్ దాని గురించి నేను పోను కానీ దాని లోపలికి నేను పోను కానీ అధ్యక్ష వారికి తెలవాలా మంత్రి వారు వారికి తెలవాలా ముఖ్యంగా శ్వేతపత్రం ప్రచురించింది ప్రభుత్వం అన్ని సమగ్రమైన సమాచారంతో అవగాహనతో రావాలి నేదునూరులో నేదునూరులో ఎక్కడ మానకొండూరు నియోజకవర్గం నేదునూరులో అదేవిధంగా శంకర్పల్లి వాళ్ళ చేవల్లి నియోజకవర్గం శంకర్పల్లిలో ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రాలు నెలకొల్పుతామని చెప్పి భూసేకరణ చేసిండ్రు రైతుల దగ్గర తీసుకున్నారు మేము టీఆర్ఎస్ పార్టీగా ఆనాడు ఒక దగ్గర ధర్నా చేయలే ఒక వ్యక్తికి వ్యతిరేకంగా ధర్నా చేయలే కేంద్ర ప్రభుత్వమే తీసుకున్న నిర్ణయాన్ని గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రాలు ఎందుకు పెడతలేరు బొగ్గు లేని విజయవాడలు ఎందుకు పెడతారు బొగ్గు నీళ్లు లేని రాయలసీమలు ఎందుకు పెడతారు మా కాడ ఎందుకు పెట్టరు అని అన్నాడు తెలంగాణ ప్రయోజనాల కోసం తప్పకుండా తెలంగాణ బిడ్డలుగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీగా కొట్లాడినం గట్టి కొట్లాడినం అధ్యక్ష నేను ఒకటే అడుగుతా ఉన్నా గౌరవ మంత్రి గారికి అవగాహన ఉండాలా ఈ దేశంలో ఎక్కడ గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రం సఫలం అయిందా నేదునూరులో గ్యాస్ అలకేషన్ అయ్యిందా ఏదో అక్కడ హాట్స్పాట్స్ గా భూములు తెచ్చిండ్రు ఏదో క్లియరెన్స్ అన్నారు పారేసిపోయినరు తప్ప ఆనాడు యూపీఏలో జయపాల్ రెడ్డి గారు స్వయంగా పెట్రోలియం శాఖ మంత్రిగా ఉండే గ్యాస్ ఎలకేషన్ చేయలేదు గ్యాస్ ఎలకేషన్ చేయలేదు కాబట్టి గ్యాస్ ఎలకేషన్ చేయలేదు కాబట్టి ఆ రెండు ప్రాజెక్టులు కాలేదు నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా ఇప్పుడు టేకప్ చేయండి ఇప్పుడు టేకప్ చేయండి ప్రభుత్వం మీది నేదురులో పెట్టండి శంకర్పల్లిలో పెట్టండి తప్పకుండా పెట్టిప్పుడు హామీ ఇవ్వాలా ప్రభుత్వం కమిట్మెంట్ ఇవ్వాలా ప్రభుత్వం కమిట్మెంట్ ఇవ్వాలా గౌరవ డిప్యూటీ సీఎం గారు హామీ ఇస్తారని చెప్పి కూడా ఉన్నా ఇంకొక మాట కూడా అధ్యక్ష ఇవాళ ముఖ్యమంత్రి గారు చాలా చాలా మాటలు మాట్లాడినారు ఒక మాట మాత్రం నేను చెప్తా అధ్యక్ష ఇవాళ నోటికి వచ్చినట్టు అక్బరుద్దీన్ వైసీపీ గారు మాట్లాడుతుంటే వారిని అవమానిస్తారు ఇక్కడ మేం మాట్లాడితే